ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Kleemkara devotional world. Kleemkara devotional world channel ని మొదటిసారి ఎవరైనా విజిట్ చేస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రోజు మన వీడియో ఏమిటి అని అంటే, శ్రావణ మాసంలో ఒక శక్తివంతమైన రోజు ఒకటి మంచి కలయికతో అద్భుతమైన రోజు వస్తుంది. అదే తిథి, వారం, నక్షత్రం, పర్వదినం, ఆ రోజు ఉన్నటువంటి పండుగ, ఇవన్నీ కూడా చాలా అద్భుతమైనటువంటి కలయిక. అయితే ఆ రోజు ఏమిటి, ఆ రోజును మనం ఏం చేయాలి అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. శ్రావణ మాసంలో శుక్లపక్షంలోని ఐదవ రోజున మనం నాగపంచమిగా జరుపుకుంటాం. ఆ రోజు panchami thithi ఉంటుంది. అయితే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో శ్రావణ మాసంలో ఆగస్టు తొమ్మిదవ తారీఖున, అంటే మొదటి శుక్రవారం వచ్చింది ఆ రోజు. ఆ రోజే panchami thithi ఉంది. ఆ రోజు నాగపంచమి లేదా గరుడ పంచమి ఆ రోజున. ఆ రోజు మరొక విషయం ఏమిటి అని అంటే hasta nakshatram ఉంటుంది. ఈ రోజు చాలా చాలా విశేషమైనటువంటి రోజు. ఎటువంటి కష్ట నష్టాలలో ఉన్నా, ఎటువంటి దోషాలతో ఉన్నా, ఎటువంటి బాధలతో ఉన్నా కూడా ఈ రోజు మనం వారాహి అమ్మవారిని ఆరాధించడం వలన సమస్త బాధల నుంచి మనం బయటపడవచ్చు. వారాహి అమ్మవారిని మనం మహాలక్ష్మి రూపంలో మనం ఆరాధిస్తూ ఉంటాం. మహాలక్ష్మి అమ్మవారి యొక్క రూపమే వారాహి అమ్మవారు కనుక ఆ రోజున మనం వారాహి అమ్మవారిని ఉదయం నాలుగు గంటలకు కానీ లేదంటే రాత్రి ఎనిమిది గంటలకు కానీ మనం విశేషమైనటువంటి పూజ చేసుకొని మనకున్న ఆరోగ్య సమస్యలు కానీ, ఉద్యోగ సమస్యలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ, రాజకీయ సమస్యలు కానీ, లేదు అనుకుంటే రియల్ ఎస్టేట్ లో చాలా ఇబ్బంది పడే వాళ్ళు కానీ, భూమి సంబంధించిన వివాదాలతో ఉన్న వాళ్ళు కానీ, కోర్టు సమస్యలలో ఉన్న వాళ్ళు కానీ, ఎవరికైనా కూడా ఈ యొక్క పూజ వలన త్వరితగతిన ఉపశమనం కలుగుతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఐదవ రోజు panchami thithi, ఆ రోజు మొదటి శుక్రవారం కావడం ఇంకా ఇంకా విశేషం. వారాహి అమ్మవారికి శుక్రవారం panchami thithi అంటే చాలా ప్రీతి. అయితే ఈ రోజు మనం ఏం చేయాలి అనే విషయాన్ని పూర్తిగా తెలుసుకుందాము. ఆ రోజు సాయంత్రం వీలు కాని వారు, అంటే ఎనిమిది గంటల తరువాత చేసుకోవడానికి వీలు కాదు మాకు అనుకునేవారు ఉదయం నాలుగు గంటలకు చేసుకొనవచ్చు. వారాహి అమ్మవారిని పసుపు రాసి పీట వేసి పీట మీద బియ్యం పిండితో అలంకరించుకొని వారాహి అమ్మవారి చిత్రపటం పెట్టుకొని అమ్మవారికి మీ శక్తి కొలది అంటే ఎర్రని పుష్పాలతోనూ నిమ్మకాయలతోనూ మీరు ఎలా అయితే మీకు ఆ రోజు ఇవే ఉండాలి అని ఆలోచించొద్దు, భక్తి శ్రద్ధతో పూజించడానికి ప్రయత్నించండి. అమ్మవారిని అలంకరించుకొని నేతి దీపాలు వెలిగించండి. వీలు ఉంటే కంద దీపారాధన చెయ్యండి. అమ్మవారికి పసుపు కుంకుమ ఇరువైపులా పెట్టండి. అమ్మవారికి మనం బెల్లం పానకం నివేదన చేయాలి. అలాగే షోడశోపచార పూజ చేసుకొనవచ్చు. రాదు మాకు అనుకునేవారు, షోడశోపచారాలు మాకు తెలియవు అనుకునేవారు పంచోపచార పూజ చేసుకొనవచ్చు. అలాగే దానిమ్మ గింజలను అమ్మవారికి ప్రసాదంగా పెట్టండి. పాలును, ఎందుకంటే మన మహాలక్ష్మి అమ్మవారు పాల సముద్రంలో నుంచి ఉద్భవించారు. మహాలక్ష్మి అమ్మవారికి పాలు నివేదన చేయడం అంటే చాలా ఇష్టం కాబట్టి మహాలక్ష్మి అమ్మవారే మన వారాహి అమ్మవారు కనుక వారాహి అమ్మవారి ఫోటో పెట్టుకుంటున్నాం కాబట్టి ఆ తల్లికి మనం పాలను నివేదన చేయండి. ఇలా దీపధూప నైవేద్యాలు పంచోపచార పూజ చేసుకోండి. ఆ రోజు అమ్మవారికి ప్రత్యేకించి ఏం చేయాలి అనేసి అంటే కుంకుమ పూజ చేయండి. కుంకుమ పూజ ఏ విధంగా చేయాలి, ఏం చదువుకోవాలి అనే విషయాన్ని కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాము. వారాహి అమ్మవారివి పన్నెండు నామాలు ఉన్నాయి. అమ్మవారి యొక్క అష్టోత్తర నామాల నుంచి సహస్రనామాల నుండి ఈ పన్నెండు అద్భుతమైన నామాలు ఇవ్వడం జరిగింది. ఈ నామాలు ప్రతిరోజు చదువుకోవడం వలన వారాహి అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఆ నామాలు ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఓం శ్రీ పంచమ్యై నమః, ఓం శ్రీ దండనాదాయై నమః, ఓం శ్రీ సంకేతాయై నమః, ఓం శ్రీ సమయేశ్వర్యై నమః, ఓం శ్రీ సమయ సంకేతాయై నమః, ఓం శ్రీ వారాహ్యై నమః, ఓం శ్రీ పోత్రిణ్యై నమః, ఓం శ్రీ శివాయై నమః, ఓం శ్రీ వాతాల్యై నమః, ఓం శ్రీ మహాసేనాయై నమః, ఓం శ్రీ ఆజ్ఞాచక్రేశ్వర్యై నమః, ఓం శ్రీ అరిజ్ఞై నమః. ఇవి అమ్మవారి యొక్క పన్నెండు నామాలు. అమ్మవారి యొక్క విశేష నామాలు ఒక ఏడు ఉన్నాయి. ఈ నా ఏడు నామాలు చదవడం వలన మనం అమ్మవారి యొక్క అష్టోత్తర శతనామావళి చదివినటువంటి ఫలితాన్ని మనకి లభిస్తుంది. కాబట్టి ఆ ఏడు నామాలు కూడా ఇప్పుడు మీకోసం తెలియజేస్తున్నాను. బీజాక్షరాలు అలవాటు ఉన్న వాళ్ళు ఓం ఐం క్లౌం అని కూడా చదవవచ్చు. ఓం శ్రీ దశ భుజాయై నమః, ఓం శ్రీ అష్టాదశ భుజాయై నమః, ఓం శ్రీ బీజ ప్రేరితాయై నమః, ఓం శ్రీ కిరాత వారాహ్యై నమః, ఓం శ్రీ ధూమ్ర వారాహ్యై నమః, ఓం శ్రీ లఘు వారాహ్యై నమః, ఓం శ్రీ సింహ వారాహ్యై నమః. ఇది అమ్మవారి యొక్క ఏడు విశేషమైనటువంటి నామాలు. వీటన్నిటితో పాటు కూడా అమ్మవారి ద్వాదశ నామ స్తోత్రం ఉంది. ఆ నామాన్ని చదువుకొనవచ్చు. అమ్మవారి యొక్క గాయత్రి మంత్రం ఉంది. ముఖ్యంగా వీటన్నిటితో పాటు వారాహి కవచం ఉంటుంది. వారాహి కవచం మూడు సార్లు పారాయణ చేయండి. ఈ విధంగా అమ్మవారి యొక్క ప్రతిదీ మనం చదువుకోవడం వలన, అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించడం వలన మనకి సత్ఫలితాలు కలుగుతాయి. ఈ యొక్క రోజు చాలా అద్భుతమైన కలయికతో, అద్భుతమైన శక్తితో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మిస్ చేసుకోకుండా తప్పకుండా ఈ రోజు శుక్రవారం రోజు ఈ పూజను ఆరాధించండి. పంచమి రోజున వారాహి అమ్మవారిని ఆరాధించి సకల శుభాలు పొందండి. అందరికీ నమస్కారం.